ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. కడప గౌస్ నగర్ ఘటనపై sp siddharth kaushal ఆగ్రహం. పోలింగ్ రోజున కడప గౌస్ నగర్లో ఇరు వర్గాల మధ్య రాళ్ల దాడులు జరిగిన ఘటనపై sp siddharth kaushal ఆగ్రహం వ్యక్తం చేశారు. విధుల్లో ఉన్న సీఐ, ఐదుగురు ఎస్ఐలకు ఛార్జ్ మెమో ఇక్కడ జారీ జారీ చేశారనమాట. Kadapa one town C I Bhaskar Reddy, ఎస్ఐలు రంగస్వామి, తిరుపాల్ నాయక్, మహమ్మద్ రఫీ, ఎర్రన్న, అలీఖాన్కు ఛార్జ్ మెమోలు అయితే పంపించారు. వీరందరిపై శాఖాపరమైన విచారణకు ఆదేశించారు. పూర్తిస్థాయి విచారణ అనంతరం చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉంది. మే పదమూడో తేదీన కడప నగరంలో గౌస్ నగర్లో వైకాపా, తెదేపా కార్యకర్తల మధ్య జరిగిన రాళ్ల దాడి ఘటనను పోలీస్ శాఖ తీవ్రంగా పరిగణించింది. తెదేపా కార్యకర్తలపై దాడులకు తెగబడేలా వైకాపా కార్యకర్తలను మంత్రి అంజాద్ బాషా కుటుంబ సభ్యులు రెచ్చగొడుతూ భయానక వాతావరణం సృష్టించారు. ఈ నేపథ్యంలో పోలీసులు ఎవరిని కూడా నిలువరించలేదనే విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటనపై sp siddharth kaushal సమీక్ష నిర్వహించారు. ఆ రోజు విధుల్లో ఉన్న అధికారులందరికీ కూడా ఛార్జ్ మెమోలు దాఖలు చేశారు. అదేవిధంగా కౌంటింగ్ రోజున కూడా అల్లరి జరిగే అవకాశం ఉండటంతో ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని కూడా జిల్లా పోలీసులను ఎస్పీ అయితే ఆదేశించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఈయనైతే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.